ఈ వీడియోని ఒకసారి అబ్జర్వ్ చేయండి. వన్ ఇయరే అవుతుంది ఇల్లు కట్టి. ఫోర్ టైమ్స్ డ్రైనేజ్ అయితే క్లీన్ చేసాము. వేరే ఏ వాటర్ కూడా కలవట్లేదు. ఈ డ్రైనేజ్ దగ్గర ఈ మ్యాన్హోల్ మూలకు ఉంటుంది కదా, వాటర్ ఎక్కడి నుంచి పోతున్నాయి అక్కడ దగ్గర, అది క్లియర్ చేయడానికి ఇక్కడ తవ్వుతున్నారనమాట. ఈ డ్రైనేజ్ పైప్లో నుంచి ఏమేమి వస్తాయి బయటకు అనేది ఒకసారి చూడండి. అసలు బుద్ధి ఉందేమో నాకైతే అర్థం కాదు. ఇప్పటికీ చాలాసార్లు అయితే చెప్పానమాట, డబ్బులు వసూలు చేస్తానని. ఒకసారి చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇది నెక్స్ట్ టైం మళ్ళీ ఇలా జరిగింది. ఇప్పుడు ఏమేమి వస్తాయి ఒకసారి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, తర్వాత మాట్లాడతాను నేను.
అక్కడ ఒకటి ఉంటుందిగా. అది అదిగో పడింది చూడు, అదిగో పడింది చూడు, లోపల పడింది చూసినావా?
నేను చూడలే.
ఏమో తెలియదు.
పంపను నాయన.
సరే వెళ్ళండి మరి.
ఆ వాటర్ అన్ని అది వచ్చిన
అదిగో మళ్ళీ ఏదో పడింది.
పెట్టుకోండి అమ్మా వెయ్యి రూపాయలు అందరూ.
నేను చెప్తే నమ్మరా? మీరు చెప్తా మీరు చెప్తేనే నమ్ముతా.
ఇప్పుడు చూసారు కదా, మీరిద్దరూ చూస్తున్నారు కదా, అందుకే పిలిచిన నేను. మీరిద్దరూ చూస్తున్నారు కదా.
ఇప్పుడే అనిత ఒక అక్క కూడా చూడండి ఏమన్నా పడుతున్నాయా.
తీయక తీయక కొంచెం ఉండి ఇంకోసారి పడుతుంది. ఇప్పుడు పడిచినందుకు మళ్ళీ నాలుగైదు వచ్చినాయి.
నే ఒకసారి అది మీరు ఓపెన్ చేయండి, ఏం కాదు.
ఆగమ్మా.
నా ఐడియా అయితే అది ఉంది. ఒకవేళ అందులో కూడా కిందకి ఏమైనా ఉంటే కొంచెం తీసేస్తారు, మళ్ళీ రాకుండా బయటకు అట్లా.
కిందికి అట్లా ఆవు పైపులా వాటర్ తన్నుకొచ్చేస్తాయి.
మళ్ళీ ఒడిస్తే ఏదో పడింది ఇప్పుడు, ఇప్పుడు ఏదో పడింది మళ్ళీ.
ఇప్పుడు
చిన్నది పడింది పచ్చి
ఇంకో ఇంకోటి ఇవ్వాలి, జాయిన్ చేసుకుంటావా?
వెళ్ళిపోయింది అక్కడ.
పడతా ఉందిలే.
వస్తాయి వస్తాయి ఇంకొస్తాయి.
పడుతుంది ఇంకా అనిపిస్తుంది అట్లా.
అదిగో చూసిరా, అదిగో చూడు.
అదిగో
ఇంకోటి
అవేంటివి అవి?
ప్యాడ్ ఇంకేంది?
వామ్మో, ఇంత వరస్ట్గా ఉంది, ఏం చేస్తాం చెప్పండి. డైపర్స్ కంటే ప్యాడ్స్ వేస్తారు.
అన్నీ పడుతున్నాయి తెలుసా?
అదిగో అదిగో అదిగో.
అదిగో మళ్ళీ అదిగో చూసిరా,
ఉమ్.
మరి ఇప్పుడు ఇది ఇప్పుడు దాకా ఏడు ఉన్నాయి, మరి ఇప్పుడు వచ్చింది.
ఉన్నాయి ఉన్నాయి లోపల ఉన్నాయి.
హలో
వాటర్ వేస్తున్నాం కాబట్టి వస్తున్నాయి అవి.
ఇవాళ ఏమన్నా కానీ చూసామా కొంచెం ఇంకా ఎన్ని వస్తుందో. పొడిస్తేనే వస్తుంది అది.
ఉమ్.
అవును,
అక్కడ జామ సెంట్రల్ నుంచి ఎక్కడో ఉంది అది. ఇంకా
అది సైడ్కు ఉన్నవి పడుతున్నాయేమో పొడుస్తున్నప్పుడు తగిలితే.
ఏం చూడు, ఇంకోటి వచ్చింది. అదిగో రెండు
అదిగో చూసినావా, అదిగో
రెండు సగం అది.
ఉన్నాయి, ఇంకున్నాయి. అదిగో
ఇదిగో మూడు మూడు
అది పొడిచిన కొద్ది వస్తున్నాయేమో కదా.
ఒక్కోసారి చేస్తున్నప్పుడు వస్తున్నాయి అవి.
ఇంకా ఉంది అందులో, అది చూడు ఎట్లా
ఇదిగో
ఉన్నాయి ఉన్నాయి.
వస్తుంది.
లేకపోతే ఆ డస్ట్ అంతా రాదు ఇట్లా.
హ్మ్.
మూడు వచ్చింది, ఇప్పుడు నాలుగు.
అదిగో మళ్ళీ అదిగో
చిన్న కవర్స్ అవి.
ఇది సగం సగం.
క్లినిక్ ప్లస్లు,
క్లీనిక్ ప్లస్ కాదంట అది.
ఏదో షాంపూ ఏదో చెప్పు, షాంపూ ప్యాకెట్ చెప్పు.
<laughs>
ఒకటి వచ్చింది ప్యాకెట్,
వీడియో తీస్తున్నారా మీరు?
మళ్ళా తీయాలి కదా. యూట్యూబ్లో పెడతా ఈసారి అందరినీ తిట్టుకుంటూ.
ఏ వద్దు.
అవును ఉన్నాయి ఉన్నాయి.
అదే ఏదో ఏదో పైపు గిట్ట హోల్ పడ్డదే మరి.
కలర్ కలర్ కూడా వస్తుంది కదా మరి, కలర్ కూడా వస్తుంది.
కలర్ వస్తుంది కదా.
అదిగో
అదిగో అదిగో సుజా, డావ్ షాంపూ మా, Dove shampoo, Dove Dove Dove.
Latha Latha అదిగో అవి తీసి అదిగో. ఏ రండి, అదిగో జల్దీరా, పోతున్నాయి మొత్తం కొట్టుకుని.
అది మూడు
నాలుగు
ఏంటి కవర్సా?
అదిగో వెళ్ళిపోతున్నాయి చూడు, అన్ని ప్యాడ్సే.
డావ్ షాంపూ, మళ్ళా మళ్ళా మూడు పడ్డది ప్యాడ్.
నమ్ముతలేరు కదా, ఎవరు వేస్తలేమంటారు కదా. చూడండి
ఎయ్యని వాళ్ళ మీద ఉందాం మరి.
అదే బాత్రూంలో మీకే తెలుసు ఎవరేం చేస్తారో, మాకు
ఉండను ఉండని.
హ్మ్.
తెలియదు. <laughs> అదిగో చూసిరా, అదిగో
అబ్బా బాబా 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 బాబా. ఏ సుజా, కర్రీ ఏ కర్రీ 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 చేసిన ప్లాస్టిక్ పేపర్,
కర్రీ చీ
ఆ!
ప్లాస్టిక్ పేపర్ బాత్రూమ్ కింద పోతుంది.
ప్లాస్టిక్ పేపర్స్ బుద్ధుందా అసలు ఎవరికో?
అంటే ఇది అన్ని కట్టి దాన్ని వేసేస్తున్నాను మరి.
హ్మ్. గట్లయితే ఇంకా జామ్ అయిపోతది.
ప్లాస్టిక్ పేపర్ చూసారా?
హ్మ్.
ప్లాస్టిక్ పేపర్ అంతకుముందు కూడా వచ్చింది ఒకటి.
పిచ్చి తిట్లు పెట్టి వీడియో పెట్టు, నిజంగా చెప్తున్నా నేను. ఇష్టం ఉంటే ఉంటారు, లేకపోతే లేదు. ఏంది చెత్త?
అయ్యో మళ్ళీ వచ్చింది,
అదిగో
హ్మ్.
మళ్ళీ వచ్చింది.
హ్మ్.
ప్లాస్టిక్ పేపర్స్ ఎట్లా కరుగుతాయి, ఎట్లా పోతాయి డ్రైనేజ్లో నుంచి?
ఇప్పుడే ఎక్కువ వచ్చింది అసలు.
హ్మ్.
ఇదేంటి ఒట్టి వాటరా?
దారిలో ఉన్నదన్నీ కొట్టుకొని వచ్చింది ఇప్పుడు.
వస్తారా మేడం గారు? రండి
ఎవరు నాకు స్టాండర్డ్ చేశారు నేను వీళ్ళతోటి. నాకు వీళ్ళు చెప్పేది ఇల్లు అమ్మి దెంగపోయేటట్టు కూడా నేను నాకు
రండి. పైపు కూడా పాడైపోతుంది అసలు మాది. ఏ వెనకరారా
అది పైపు పట్టుకుంటుంది.
మరి, ఎప్పుడు వస్తాయో తెలియదు కదా అవి. వదిలేయరాదామని.
ఒరిజినల్ మనం సుధాకర్ పై చేసినాం. ఇంకా
అంతే అంటారా ఇక? ఫ్రెండ్స్, ఇప్పటిదాకా డ్రైనేజ్ పైప్లో ఏమేమి వచ్చాయో అందరూ చూసే ఉంటారు కదా. అయినా నేను ఎన్నిసార్లు చెప్పాను ఫ్రెండ్స్, ఇది ఫోర్త్ టైము వన్ ఇయర్లో ఇలాంటి ప్రాబ్లం. ఈ రోడ్లో ఒక త్రీ ఫోర్ ఇల్లులు మాత్రమే ఉన్నాయి, ఎవరింట్లో మాత్రం రావడం లేదు. మా ఇంట్లో మాత్రమే ఈ విధంగా వస్తున్నాయి. ఈ రెంటర్స్ ఏదైనా మనం గట్టిగా చెప్పామనుకోండి, ఓనర్స్ ఇలా మాట్లాడతారు అలా మాట్లాడతారంటారు. ప్రతి ఒక్కరు ఎవరు కూడా కానీ రెంటర్స్ అని కాదు, ఓనర్స్ అని కాదు, డ్రైనేజ్లో ఎవరైనా ఇలా వేస్తారా? ఫస్ట్ అయితే డైపర్స్ అని, చెత్త అని, ఏదేదో క్లినిక్ ప్లస్ షాంపూ అవి వచ్చాయన్నమాట. ఈసారి క్లీన్ చేసినప్పుడైతే మొత్తం ప్యాడ్సే వచ్చాయి. అయినా వాళ్ళు ఏం ఎలా వేస్త వేస్తారో టాయిలెట్స్లో ఎలా పోతాయి అనుకుంటారో, ఏ అసలు ఏం తింటారో కూడా కడుపు లేక నాకైతే అర్థం కాదు. ఇంత వరస్ట్గా ఉంటారా? లాస్ట్ టైం అయితే నేను మనీ కూడా కలెక్ట్ చేశాను డ్రైనేజ్ పైప్ క్లీన్ చేసినందుకు. అయినా కానీ మళ్ళీ ఇప్పుడు టూ మంత్స్కే మళ్ళీ ఇలా వచ్చింది. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి వచ్చింది, ఇప్పుడు టూ మంత్స్కే మళ్ళీ స్టార్ట్ అయింది నాకు ఈ విధంగా. కంపల్సరీ మాత్రం చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఎవ్వరు కూడా కానీ ఇలా డ్రైనేజ్ పనులు ఎంత టైం వేస్ట్. ఇప్పుడు ప్లంబర్కి తీసుకురావడానికి అతనైతే ఎన్ని రోజుల నుంచి క్లీన్ చేయడానికి టైం లేకుండా వారం రోజుల నుంచి మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర అందరి దగ్గర మాటలు అనమాట. రోడ్డు మీద వాటర్ వెళ్తూ ఉంటే ఇవన్నీ ఎవరి వల్ల జరుగుతున్నాయి? ఈ తెలివి లేదా డ్రైనేజ్లో వేసే వాళ్ళకి కొంచెం కూడా? ఈ పైప్లో ఏమేమి వచ్చాయంటే ఇంకా ప్లాస్టిక్ కవర్స్ అంట. మామూలుగా చెత్త కట్టి పడేస్తారు కదా బయట షాపులలో, కూరగాయలు కొంటాం కదా ప్లాస్టిక్ కవర్, అలాంటి కవర్స్ కూడా అసలు సిగ్గు శరం అనేది ఉండాలి ప్లాస్టిక్ కవర్స్ దీని లోపల వేయడానికి. ఏ మెంటల్ మొహాలు వేస్తున్నారో కూడా నాకైతే అస్సలు అర్థం కాదు. పిచ్చిగిన పట్టిందా? ఎవరైనా డ్రైనేజ్లో ఇవన్నీ వేస్తారా? కొంచెం కూడా తెలివితేటలు ఏమైనా ఉన్నాయా? చదువుకున్న వాళ్ళే ఉంటారు కదా అందరూ, ఎవరైతే ఏ మారుమూల ప్రాంతం నుంచి అయితే రారు కదా. ఇప్పుడు ఈ రోజుల్లో ఈ విధంగా డ్రైనేజ్లో వేస్తే ఎంత టైం వేస్ట్ చూడండి. మా హస్బెండ్ అతను కూడా దగ్గర ఉండి చూశారు కదా, తను కూడా తవ్వుతూ ఉంటే మట్టి తీయడం ఇలాంటివి అవసరమా ఇలాంటివి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి వాటర్ ఫ్లో మోటార్ ఆన్ చేసి వదిలిపెట్టాము. ఎన్ని వాటర్ వేస్ట్. వాటర్ అయితే ఎంతో ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ మధ్య. ఇప్పుడు అలాంటి టైంలో ఇన్ని వాటర్ వేస్ట్, ఇక్కడ క్లీన్ చేయడానికి టైం వేస్ట్. చూసారు కదా, ఇతనికి మళ్ళీ ఇప్పుడు మనీ ఇవ్వాలి, మళ్ళీ మేమేయలేదు మేమేయలేదు అంటారు. లాస్ట్ టైం కూడా ఒక్కరైనా కూడా మేము వేసాము అని అనలేదు, మేము వేయలేదు మేము వేయలేదు అని వాదించారు నాతోని. ఇప్పుడు టూ మంత్స్ అయిన తర్వాత మళ్ళీ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఈసారి ఏమంటారని చెప్పేసి మళ్ళా ఇంత తొందరగానా అని అడుగుతారనేసి నేను ఈ వీడియో అయితే తీసి పెడుతున్నాను. అసలు వాళ్ళకి నేను ఏ విధంగా ఎలా చెప్పాలో కూడా ఇంకా కూడా నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. దయచేసి ఎవరు కూడా చెత్త డస్ట్బిన్ లాంటివి పెట్టుకొని బయట ఎక్కడైనా తీసుకెళ్ళి ఇలాంటివి వేయాలి కానీ ఎవరైనా డ్రైనేజ్లో వేస్తారా? వాళ్ళు ఇంకోసారి ఈ విధంగా వేస్తే మాత్రం నిజంగా చెప్తాను, నేను వీడియోలో చూసాను కదా లాస్ట్ వరకు, నాకైతే చాలా చిరాకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే. డ్రైనేజ్ దగ్గర ఎవరి ఇంట్లో లేకుండా మళ్ళీ జెంట్స్ క్లీన్ చేస్తున్నారు, ప్యాడ్స్ అన్నీ ఈ విధంగా బయటకు వస్తూ ఉంటే బుద్ధి అనేది ఉందా? ఒక జెంట్స్ ముందు ఈ విధంగా ఏ టాయిలెట్స్లో వేసేవాళ్ళు మెంటల్ మొహాలకి ఎవరికో. ఫ్రెండ్స్ నేను నిజంగా చెప్తున్నాను, నాకైతే చాలా కోపం వస్తుంది ఈ వీడియో చూస్తూ ఉంటే. మీకేమనిపిస్తుందో తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. డ్రైనేజ్ పైపులు ఈ విధంగా స్ట్రక్ అవుతూ ఉంటే ఎవరికైనా ప్రాబ్లమ్సే వస్తాయి కదా ఫ్రెండ్స్. దయచేసి బుద్ధి తెచ్చుకొని ఇక మీదటైనా వేయకుండా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో నేను ఇలా పెడతాను చేస్తానని నేను అస్సలు ఊహించను కూడా లేదు. అందరికీ తెలియాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇంకా అందరూ వీడియో చూసిన తర్వాత కూడా ఇలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉండడానికే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. దయచేసి ఏవైనా బాత్రూమ్ క్లీన్ చేసినప్పుడు చీపురు పుల్లలు లాంటివి కానీ, లేకపోతే హెయిర్ హెడ్ బాత్ చేసినప్పుడు అలాంటివి కానీ, ఈ ప్యాడ్స్ డైపర్స్ కానీ, ఇట్లాంటివి క్లినిక్ ప్లస్ షాంపూలని, క్లినిక్ ప్లస్సే కాదు షాంపూ ప్యాకెట్స్ ఏదైనా, ఇంకా కవర్స్ అని చూడండి, బుద్ధి లేక ఈ అడ్డగాడిదలు వేసారో నాకైతే తెలియదు కానీ కవర్స్ కూడా వచ్చాయన్నమాట క్లీన్ చేస్తున్నప్పుడు. ఫ్రెండ్స్ నేను నిజంగా ఇన్ని తిట్లు తిడుతున్నానంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. అయినా తిట్టాలనే తిడుతున్నాను నేను, నిజంగా చెప్తున్నాను. ఈ తిట్లు తిట్టడానికైతే నేను చాలా చాలా ఆలోచించి అయితే తిట్టాను, కావాలనే తిట్టాను ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. ఎవరిని అనాలో డైరెక్ట్గా వెళ్ళి నాకు అర్థం కాక ఎవరైతే వేస్తున్నారో వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలని వేయకుండా ఉండాలని తిట్టాను ఫ్రెండ్స్. ఈసారి కూడా కంపల్సరీ అయితే నేను మనీ అయితే కలెక్ట్ చేస్తాను, నా చేతి నుంచి అయితే నేనైతే అస్సలు పెట్టుకోననే చెప్తున్నాను వీళ్ళకు. ఓకే ఫ్రెండ్స్, ఇక మీదట నేను బాబా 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 వాటర్ ఇలా వెళ్ళిపోతూ ఉంటే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క దగ్గర లేకుండా ట్యాంకర్ తెచ్చి వేయించుకుంటున్నారు. ఏం చేయాలి ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఎవరు ఏ ఎవరి ఇంట్లో ఉన్నా కానీ, ఏ ఓనర్స్ కానీ రెంటర్స్ కానీ ఎవరు కూడా ఇలా వేయకుండా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఎవరు వెయ్యరు, బుద్ధి లేని వాళ్ళు మాత్రమే వేస్తారు. ఇక్కడిని ఇక మీదటైనా వేయకుండా ఉండాలి మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ట్యాంకర్ వాటరు టైంకి ట్యాంకర్స్తోని తెచ్చుకుని ఒక చాలామంది అయితే వాటర్ లేకుండా ఆ ట్యాంకర్ అతను సమయానికి వాటర్ లేకుండా రెండు మూడు రోజులు స్నానాలు చేయకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. అలాంటి ప్రాబ్లం లేకుండా మన దగ్గర ఉన్న వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదని నేను ఈ వేలో ఆలోచిస్తాను, మనకైనా రెంటర్స్కైనా అన్నట్టు. వీళ్ళేంటంటే ఈ విధంగా నేను ఎట్లా మంచి చేయాలనుకుంటున్నానో వీళ్ళు నాకు ఇలా రివర్స్లో చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మీకు చూసారు కాబట్టి నేను చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఈ విధంగా ఉండకూడదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను friends. Okay friends, thank you. ఈ వీడియో మీకు అందరికీ నచ్చి ఉంటుంది. అందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి కమెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఈ నేను అన్న మాటలు ఇవన్నీ కరెక్ట్ అవునా కాదా అని మీకే అర్థమవుతుంది. ఒకటేంటంటే ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఇలాంటి ప్రాబ్లం ఇంకొకసారి తీసుకురాకండి. బుద్ధి తెచ్చుకుని టాయిలెట్స్లో మాత్రం వెయ్యకండి.